నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూనే ఉంటాయి. చాలా అంటే చాలా విశిష్టమైనటువంటి వ్యక్తులు మనకి కలుస్తూ ఉంటారు. వాళ్ళతో ముచ్చటించినప్పుడు చాలా ఆనందంగా, మనసుకి చాలా ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారిలోనే ప్రముఖులు అని చెప్పొచ్చు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ నోరి నారాయణమూర్తి గారు ఈరోజు నాతో పాటు స్టూడియోలో ఉన్నారు. పండగల విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దాంతో పాటుగా ధర్మ సందేహాల రూపంలో కొన్ని ధర్మ సందేహాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక నుంచి మ్యాక్సిమం గురువుగారు అందుబాటులో ఉన్నప్పుడల్లా ఖచ్చితంగా ప్రోగ్రామ్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. డౌట్స్ ఏమన్నా ఉన్నా, మీరు ఇంకా ఏమైనా తెలుసుకోవాలి అనుకున్న కుతూహలం మీకున్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎలాంటి ధర్మ సందేహానికైనా ఖచ్చితంగా ఈ వేదిక మీద నివృత్తి లభిస్తుంది. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, మనకి ఈ మాసంలో ఈ వరలక్ష్మి వ్రత విశేషాలు అంటే లక్ష్మీ వారం వచ్చిందంటే మనం మామూలుగా కూడా చాలా విశేషంగా జరుపుకుంటూ ఉంటాం. కాకపోతే ఈ శ్రావణ మాసంలో ఆ, varalakshmi vratham అనేది చాలా విశిష్టతగా చేసుకుంటూ ఉంటారు అందరూ. అసలు చేసుకోవడానికి గల కారణం ఏంటి, వరలక్ష్మి వ్రత విశేషాలు ఏమిటి, అలాగే ఎవరు చేసుకోవాలి, దానివల్ల వచ్చే పుణ్యఫలం ఏ విధంగా ఉంటుంది చెప్పండి.
చాలా సంతోషం. అసలు ఈ విశేషం పార్వతీదేవి అడిగింది. ఇప్పుడు మీరు ఎలా కనబడుతున్నారు అంటే పార్వతీదేవిలాగా కనబడుతున్నారు.
<laughs> Thank you అండి.
శ్రావణ మాసం శుభమాసం. శ్రావణ మాసం అంతా పవిత్రమైనటువంటి మాసం అంటే అన్ని మాసాలు గొప్పవే. ఈ శ్రావణ మాసంలో విశిష్టమైనటువంటి అనేకమైనటువంటి తిథులలో ఈ varalakshmi vratham అనేటువంటిది ఒక గొప్ప విశేషం. అసలు ఈ వ్రతం పేరు varalakshmi vratham. కాత్యాయని వ్రతం వేరు, మంగళగౌరి వ్రతం వేరు.
అవును
శ్రావణ మాసంలో ఇంకో విశేషం ఏంటంటే మంగళవారం మంగళగౌరి వ్రతం అని వస్తుంది.
అవును అవును.
ఈ మాసంలో ఇంకొక విశేషం ఏమిటి అంటే మంగళగౌరి మంగళవారం నాడు మంగళగౌరి వ్రతం, శుక్రవారం నాడు varalakshmi vratham.
varalakshmi vratham చేసుకుంటారు.
ఈ varalakshmi vratham ఎప్పుడు చేసుకోవాలి అంటే పౌర్ణమి రాబోయే ముందు యువతల ఉన్నటువంటి శుక్రవారం, పౌర్ణమికి ముందు శుక్రవారం. ఒకవేళ పౌర్ణమికి ముందు శుక్రవారం నాడు గనక ఎవరైనా చేసుకోవడానికి వీలు లేకపోతే పౌర్ణమి తర్వాత శుక్రవారం అయినా చేసుకోవచ్చు, అది దోషమేమీ లేదు. అయితే విశేషమైనటువంటిది ఏమిటి అంటే పురాణాలు చెప్పింది పౌర్ణమి ముందు శుక్రవారం నాడే, అంటే శుద్ధ శ్రావణ శుద్ధ శుక్రవారం varalakshmi vratham. ఈ varalakshmi vratham చేసుకోవటం వలన దరిద్రం పోతుంది, శుభం కలుగుతుంది, సౌభాగ్యం కలుగుతుంది, అష్టైశ్వర్యములు కలుగుతాయి, ఆయువు కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఫల సిద్ధ్యర్థం, సౌభాగ్య సిద్ధ్యర్థం ఇది ఆడవాళ్ళు చేసే వ్రతం.
అసలు ఏ స్త్రీ అయినా కోరుకుండేదేమిటి ఈ లోకంలో?
సౌభాగ్యం?
సౌభాగ్యము, ఆభరణాలు, చీరలు, సొగసుగా ఉండడం, హాయిగా ఉండడమే కదా ఎవరైనా కోరుకుండేది. అవన్నీ లభ్యం చేసేటువంటిది అమ్మవారు. అందుకని అమ్మవారిని కనుక ఆరాధిస్తే ఇన్ని ఉపయోగములు జరుగుతాయి కనుక ఈ వరలక్ష్మి వ్రతాన్ని అత్యద్భుతంగా చక్కగా చేస్తారు. ఈ వరలక్ష్మి వ్రత నియమాలు ఏమిటి అంటే, వరలక్ష్మి వ్రతానికి చేసుకోబోయే ముందే తెల్లవారుజామున చక్కగా లేచి తలంటి స్నానం చేసి ఇల్లంతా శుభ్రంగా అట్టిపెట్టుకోవాలి ముందు. అసలు లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది అంటే శుభ్రం ఎక్కడ ఉన్నదో అక్కడ ఉన్నది. శుభ్రం అంటే ఇంటి శుభ్రమే కాదు, మాట కూడా శుభ్రం ఉండాలి, చెవులు కూడా శుభ్రంగా ఉండాలి. చెవులు కూడా శుభ్రంగా ఉంటే మొత్తం సబ్బు పెట్టి రుద్రం కాదు అక్కడ. అంటే మంచి మాటలు వినాలి, మంచి దృశ్యములు చూడాలి, మంచి మాటలు వినాలి. అప్పుడు ఆ ఇల్లు లక్ష్మీదేవి నిలయమై ఉంటుంది. ఆ ఇంటిలో ఉన్నటువంటి ఇల్లాలు సౌభాగ్యవతి అయి ఉండాలి. ముత్తైదువులను గౌరవించాలి. ఐదుగురు ముత్తైదువులను మనం పూజ చేయాలి. దేనికని ముత్తైదువును పూజ? ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ముత్తైదువును మించినటువంటి సౌభాగ్యవతి, ముత్తైదువును మించినటువంటి పవిత్రురాలు అసలు ఈ సృష్టిలో లేనే లేదు. దేనికని ముత్తైదువు అంత గొప్పతనం? ఆమె నల్లగా ఉన్నా, ఎర్రగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, సన్నగా ఉన్నా, బొమ్మగా ఉన్నా, ఎలా ఉన్నా సరే, చదువుకున్నా చదువుకోపోయినా, మీ ఊళ్ళో పుట్టినా మా ఊళ్ళో పుట్టినా, ఏ కులంలో పుట్టినా ముత్తైదువుకు విశేషమైనటువంటి గౌరవం పురాణాల్లో వ్యాస భగవానుడు మొదలైనటువంటి మహనీయులు చెప్పారు. దేనికని ఆమెకు అంతటి గౌరవం అంటే, ఆమె ఒంటి మీద ఐదు వస్తువులు ఉంటాయి కనుక ఆమెను ముత్తైదువా అని పిలుస్తారు. ఐదవ ముత్తైదువ అంటే ఐదు వస్తువులు ఒంటి మీద ఉంటాయి ఆమెకి ఎప్పుడు, కటిక పేదదాలైన. ఏముంటాయి ఐదు? ముఖాన బొట్టు, చేతికి గాజులు, నల్ల పూసలు, మంగళసూత్రం, కాలికి మట్టెలు. ఈ ఐదు ఉన్నటువంటి ఆమె ఎదురొచ్చింది అనుకోండి, అబ్బో తొందరగా వెళ్ళరా శుభం అంటారు. ఒకవేళ ఎక్కడికైనా మనం వెళ్ళేటప్పుడు భార్య ఎదురొచ్చింది అనుకోండి, శుభం. కొన్ని కొన్ని శుభశకునాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ప్రస్తుతం మనం ముత్తైదువుల గురించి చెప్పుకుంటున్నాం కనుక ఈ ముత్తైదువుల్ని మనం గౌరవించాలి. తెల్లవారుజామున లేచి చక్కగా తలంటి స్నానం చేసి చక్కగా పట్టు చీరలు కట్టుకొని, ఒకవేళ లేకపోతే ఉన్న దాంట్లో శుభ్రంగా ఉంచుకొని చక్కగా తలదూవుకొని పూలు పెట్టుకోవాలి. చక్కగా కాళ్ళకు పసుపు రాసుకొని పారాణి పెట్టుకొని ఆ అమ్మవారిని ఆరాధించి వరలక్ష్మీ మాయమ్మ సిరులీయవమ్మ పరమా పావనివమ్మ బంగారు బొమ్మ శుక్రవారపు లక్ష్మి శుభమూలిడుమమ్మ మల్లెలు మొల్లలతో అమ్మవారిని ఆరాధిస్తారు. పచ్చని తోరణం ఇంటికి కట్టుకోవడం శుభం. పంచపల్వములు రాగి గాని, రావి కూడా పలవమే, మర్రి కూడా పలవమే, మామిడి కూడా పల్లవమే. ఆ పల్లవమును చక్కగా తోరణం కట్టుకొని గడపలన్నీ శుభ్రం చేసుకొని బొట్టు పెట్టుకొని చక్కగా అమ్మవారిని ఆరాధించాలి. తల్లి జగదంబ సౌభాగ్య లక్ష్మీరావమ్మ అమ్మా అమ్మా మా ఇంటికి రా అమ్మ, దరిద్రం పోగొట్టమ్మా అని ప్రార్థించి షోడశోపచారములతో చక్కగా ఉంచి తొమ్మిది రకములైనటువంటి పిండి వంటలు, ఒకవేళ లేకపోతే ఒక పిండి వంట, ఐదుగురు ముత్తైదులను తీసుకొని వచ్చి తోరము మూడు తోరాలు తొమ్మిది పోగులతో చేయాలి. తొమ్మిది పోగులతో మూడు తోరాలు చేసి అమ్మవారి దగ్గర ఉంచి అమ్మవారిని పూజించి ఒక తోరం పూజ చేసిన తర్వాత అమ్మవారి కట్టాలి. ఆ తర్వాత యజమానురాలు కట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ముత్తైదుని పిలిచి వాయనం ఇవ్వాలి. ఆ వాయనం ఇచ్చేటువంటి ఆమెకు ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అని భావించాలి. ఆమెకు ఈ యజమానురాలే స్వయంగా కాళ్ళకు పసుపు రాయాలి. ఆమె కూడా అనకూడదు. చక్కగా ఇది నా అదృష్టం, కాళ్ళకు పసుపు రాసుకోవటం నా అదృష్టం అనేటువంటి భావనతో ఆమె ఉండాలి. కొందరు ఏం చేస్తుంటారంటే పర్వాల పర్వాల గోరు గోరు గోరుకు రాసుకోవటం ఇలా ఉండకూడదు. తింటే చక్కగా అన్నం తినాలి, మాట్లాడితే చక్కగా మాట్లాడాలి, చీర కడితే శుభ్రంగా చక్కగా నిండుగా కట్టుకోవాలి, పాట పాడితే చక్కగా పాడాలి. ఇవన్నీ కళ, అందరికీ అబ్బవు. అది పూర్వజన్మ సుకృత ఫల విశేషం అమ్మవారిని ఆరాధించేటువంటి గుణం కలగటం. అలాంటి దివ్యమైనటువంటి అమ్మవారిని ఆరాధించి చక్కగా కాళ్ళకి పసుపు రాసి ఆమెకు గాజులు ఇచ్చి బొట్టు పెట్టి ఆ ముత్తైదువుగా ఆమెను గౌరవించి వాయనం ఇవ్వాలి. ఆ తర్వాత చక్కగా అష్టోత్తరమైనటువంటి పూజలు చక్కగా చేసుకోవాలి మనం. చేసుకున్న తర్వాత తోరణాన్ని కట్టుకొని చక్కగా కథ అనేటువంటిది ఉంటుంది. ఒక కొంచెం చెబుతాను, కథ చాలా ఉన్నది కథ.
చెప్పండి.
ఈ శ్రావణ మాసంలో అసలు ఈ కథను కొంచెము విన్నప్పటికీ కూడా అష్టైశ్వర్య భోగభాగ్యములతో మానవులందరూ తేలియాడుతారు. అలాంటి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి కథ ఏమిటి అంటే, అమ్మవారిది సమస్త శక్తులమైనటువంటి అమ్మ ఒకానొక సమయమున కుండిన దేశంలో చారుమతి అని పేరు కలిగినటువంటి ఒక ఆమె ఉన్నది. కుండిన దేశంలో ఆమె చాలా గుణవతి, రూపవతి, వినయవతి. ఆమె ఎంత మంచిది అంటే ఆ చుట్టుపక్కల వాళ్ళందరి చేత ప్రశంసింపబడింది. ఇప్పుడు ఏ స్త్రీ అయినా ఏ పురుషుడైనా ధనం వల్ల ప్రశంసింపబడడు, విద్య వల్ల ప్రశంసింపబడడు, అందం వల్ల ప్రశంసింపబడడు, అతని చర్యల వల్ల ప్రశంసింపబడతాడు. అతని ప్రవర్తన వలన అతనికి గౌరవం కలుగుతుంది. అలాంటి మంచి ప్రవర్తనతో చక్కగా భర్తను సేవిస్తుంది ఆమె. ఎంత మంచిది, పతి దేవుణ్ణి చక్కగా సేవిస్తుంది. అంతేకాక అత్తమామలను చక్కగా ఆ గౌరవిస్తుంది. అలాంటి ఆమెకు ఒక రోజున లక్ష్మీదేవి కలలోకి వచ్చింది.
నన్ను పూజించు, పౌర్ణమి వచ్చేటువంటి ముందుగా ఆ కలను చేసి చక్కగా నిద్రలేస్తూనే పతిపాదములకు నమస్కరించి పతికి తెలియచేసింది, ఇలా కల వచ్చింది. అత్తమామలకు నమస్కరించింది. అందరూ ఆనందించారు. భర్త కూడా ఎంత మంచివాడో. ఈ కథలు విని లోపల దాగి ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకోండి. ఇప్పుడు నేను చెప్పేది ఒక కథలో దేనికని పురాణాలు చెప్తారు అంటే ఆ పురాణాల్లో వ్యక్తి ఎలా చేశాడో మనం కూడా అలా చేయాలని అర్థం. వాళ్ళెవరో చేశారు కదా, ఇవెందుకు మనకి టీవీలు ఎందుకు, ఇవన్నీ ఎందుకు ఇంత కష్టపడటం, ఇంత మహాపండితులందరూ గ్రంథాలు దేనికి ఉన్నాయి, ఇవన్నీ మనం ఆచరించడానికి ఉన్నాయి. పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహంతో ఆ జగజ్జనని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం చెప్పగానే ఆమె పేరే చారుమతి. చారు అంటే అందమైన, మతి అంటే బుద్ధి గలది. అందుకనే అప్పటికే ఆమెకి ఆమె ప్రవర్తన వల్ల అందరూ గౌరవిస్తున్నారు ఆ ఊళ్ళో. ఆమె చెప్పింది మంచి మాట అని అందరూ గౌరవిస్తున్నారు. ఊళ్ళో వాళ్ళకు కూడా చెప్పింది, అది గొప్ప విశేషం. తాను సుఖపడటం కాదు, పరుల కోసం ఇతరుల కోసం జీవించాలి, కొంత త్యాగం కూడా చేయాలి. అందుకని పరుల కోసం పాటు పడని నరుని జన్మ ఎందుకని. అందుకనే ఆమె ఏం చేసింది అంటే నలుగురికి తెలియజేసింది. ఎప్పుడెప్పుడు పౌర్ణమి వస్తుందా అని చూశారు, అందరూ వచ్చారు. చక్కగా అమ్మవారిని అలంకరించి ఇందాక చెప్పినటువంటి విధంగా షోడశోపచారం చేసి చక్కగా నైవేద్యం పెట్టి ముత్తైదువును గౌరవించి తోర తోరము ఇందాక చెప్పాను కదా, తోరం కుడి చేతికి కట్టుకున్నది. కట్టుకొని అందరికీ చక్కగా ఇచ్చి అందరూ లేచి నుంచొని నమస్కారం చేయండి అని నమస్కారం చేశారు. ఒక ప్రదక్షిణ కాగానే కాలికి గల్ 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 అని అందెలు మోగినాయి. ఇంకొక ప్రదక్షిణ చేశారు వరలక్ష్మీదేవికి, చేతులు కరకంకణ నిక్వాణములతో ఝళం ఝళం అని మారుమ్రోగినాయి. మరొక ప్రదక్షిణ చేశారు, వడ్డాణాలు ఒంటి నిండా ఆభరణాలు వచ్చినాయి. ఆహా, ఆనంద పారవస్యం చెందారు, పులకితులైనారు. చారుమతి దయవలన మేము ఇంతమైనామని అందరూ కూడా అక్కడ భోజనాలు చేసి అందరూ చారుమతి యొక్క గుణగణములన్నింటి కూడా చెప్పుకొని వెళ్ళారు. కాబట్టి ఓ పార్వతి, చక్కగా varalakshmi vratham చేసి సౌభాగ్యముతో సౌశీల్యముతో అష్టైశ్వర్య భోగభాగ్యములు పొందవలసింది అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన కథని సూత మహర్షి శౌనకాది ఋషీశ్వరులకు తెలియచేశారు. ఇంతటి మహోన్నతమైనటువంటి చక్కగా మీరందరూ ఆచరించి తరించవలసిందిగా కోరుకుంటూ స్వస్తి.
చాలా చాలా చక్కగా చెప్పారు చారుమతి కథ. మీరు అందరూ విన్నారు కదా. మీకు ఒకవేళ ఇంతకు ముందు కూడా తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఏదైనా varalakshmi vratham రోజు మీరు ఏ విధంగా పూజ చేశారు, మీ ఆచార వ్యవహారాలు ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి అంశంతో మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. నమస్తే.